ప్రధాని మోదీకి భూటాన్లో అత్యున్నత పురస్కారం లభించింది. 2 రోజుల పర్యటనలో భాగంగా భూటాన్కు వెళ్లిన ప్రధాని మోదీకి అక్కడి ప్రభుత్వం ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారం ఆర్డర్ ఆఫ్ the Druk Gyalpo అవార్డును భూటాన్ రాజు జిగ్మే ఖేసర్ మోదీకి ప్రదానం చేశారు. ఈ అవార్డును మోదీకి 2021లో ప్రకటించారు. అయితే అప్పటి నుంచి మోదీ భూటాన్కు వెళ్లే అవకాశం రాలేదు. దీంతో ఈ పర్యటనలో భాగంగా భూటాన్ రాజు ప్రధానికి అందజేశారు. ఇరు దేశాల సంబంధాలను బలోపేతం చేసినందుకు కోవిడ్ సమయంలో 5 లక్షల టీకాలను భారత్ అందజేయడంలో ప్రధాని మోదీకి ఈ అవార్డును ప్రదానం చేశారు.
Of Druk Gyalpo.
Bhutan అత్యున్నత పౌర గౌరవం లభించడంపైన ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఈ రోజు చాలా ప్రత్యేకమైందని, ప్రతి భారతీయుడి తరపున ఈ అవార్డు అందుకున్నానన్నారు మోదీ. వేరే దేశం నుంచి అవార్డు అందుకుంటుంటే ఆ రెండు దేశాలు సరైన మార్గంలో వెళుతున్నాయన్న మార్గాన్ని సూచిస్తూ ఉంటాయని మోదీ చెప్పుకొచ్చారు. అంతకుముందు భూటాన్ చేరుకున్న మోదీకి అక్కడి రాజు ఘన స్వాగతం పలికారు. రెండు దేశాల సాంప్రదాయాలు, నృత్యాలు, కళలు ఉట్టిపడేలా ప్రధాని మోదీకి స్వాగతం పలికారు.